దోసకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దోసకాయను శుభ్రంగా కడిగి పైన చెక్కును తీసుకోవాలి. లోపల ఉన్న గింజలు తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని కుని టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. నాలుగైదు నిమిషాల పాటు పచ్చిమిర్చిని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలో కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే రెండు మూడు టమాటాలు, నాలుగైదు వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర మధ్య మధ్యలో కలుపుతూ దోసకాయలు టమాటాలు మెత్తగేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. ఈ టమాటాకు బదులుగా కొద్దిగా దోసకాయ ముక్కలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. టమాటాలు దోసకాయలు కొంచెం మెత్తగైన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఆ వేడికి చింతపండు అనేది మగ్గిపోతుంది. మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. Half teaspoon salt add చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలని చిటపట్లాడిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసుకుని రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. తాలింపు అనేది వేగిన తర్వాత పచ్చళ్ళలో తాలింపుని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నువ్వుల పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టవ్ మీద బాండి పెట్టుకుని హాఫ్ కప్పు నూనె వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని నాలుగైదు నిమిషాల పాటు వేయించుకోవాలి. నువ్వులని వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలో వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పచ్చిమిర్చి ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కావాలంటే ఈ పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చిని కూడా వాడుకోవచ్చు. స్పైసీ కావాలంటే కొద్దిగా పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండు కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా అనేది మెత్తగా అయిన తర్వాత కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఆ వేడికి చింతపండు అనేది మగ్గిపోతుంది. మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు వేసుకోవాలి.
తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లిపాయలు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా పచ్చెనగపప్పు, అలాగే మినప్పప్పు, మిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపుని పచ్చళ్ళు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల పచ్చడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పుదీనా పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇది అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచి. మీద బాండి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. నాలుగైదు నిమిషాల పాటు పచ్చిమిర్చిని వేయించుకోవాలి. పచ్చడి స్పైసీగా కావాలంటే కొన్ని పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండీలో పుదీనా వేసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు పుదీనాని ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలో కొద్దిగా నూనె పోసుకోవాలి. కట్ చేసుకున్న రెండు టమాటాలు వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా అనేది మెత్తగా ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ వేడికి చింతపండు అనేది మగ్గిపోతుంది. మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత పుదీనా వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఉడికించుకున్న టమాటాలు వేసుకోవాలి. నాలుగు కట్టల పుదీనాకి రెండు టమాటాలు తీసుకున్నాను. One tea spoon salt add చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగువ. తాలింపు అనేది ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తాలింపుని మనం చేసుకున్న పచ్చడిలో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ ఉండే పుదీనా పచ్చడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.